బాధ్యత గల కొడుకు ఏమంటాడండి? చీటిపాటకి డబ్బులు కట్టాలి, ఇరవై వేలు కట్టాలి, ఇరవై వేలు వచ్చినాయి, వీడికేం బట్టలు చినిగిపోయినాయి, అబ్బాయి ఒక ఐదు వేలు తీసుకొని బట్టలు తెచ్చుకోరా అన్నాడు నాన్న. బాధ్యత గల కొడుకేమంటాడు? ఇప్పుడు నా నా బట్టలు చినిగిపోతే ఇప్పుడు నా నాకేమన్నా నష్టం వచ్చిందా? అక్కడ చీటిపాట డబ్బులు కట్టాలిగా, పాడుకున్నాంగా, తెచ్చుకున్నాంగా, కట్టాలిగా, నాకు ఐదు వేలు వద్దు ఏమొద్దు, ముందు అవి కట్టే నానా అని కొడుకంటే ఆ తండ్రి ఎంత ఉప్పొంగిపోతాడో. రెండు జరుగుతాయి ఆ తండ్రి హృదయంలో. ఒకటి, బాధ్యత ఎరిగిన కొడుకు మనస్తత్వాన్ని బట్టి పొంగిపోతాడు. పాపం ఆ కొడుకు తనను కూడా పట్టించుకోకుండా తండ్రి మీదున్న బరువుని తీసి తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి ఆశ కలిగి ఉన్నందున కొడుకు కోసం ఏడుస్తాడు కూడా. ఏడవడా? ఇంత నీతి గల్లోడు నా కొడుకు, వాడికి పాపం బట్టలు చినిగిపోయింది అని బాధ. తండ్రి గురించి కొడుకు చింతపడుతుంటే కొడుకు గురించి ఈయన ఆలోచిస్తాడు. అవసరమైతే ఈ ఈ డబ్బులు కట్టి ఇంకో చోట ఇంకొక నాలుగేళ్ళు తీసుకొచ్చాను, సరే అబ్బాయి మరి బాగలేవురా ఇక్కడ తీసుకోయా, నాకు నా గురించి ఎందుకు ఆలోచిస్తావు నాన్న, నేనేమో నీ గురించి ఆలోచిస్తుంటే నువ్వేమో నా గురించి ఆలోచిస్తావు అంటే, కాదులేరా నాదేముంది లేరా, ఆ ఒత్తిడిదేముంది, నువ్వు యవనస్తుడిరా, నువ్వు శుభ్రంగా ఉండాలి, కట్టుకోయా, తీసి తెచ్చుకొని తీసుకొచ్చుకో అంటాడు. మన నాన్న కూడా అంతే, మన పరలోక తండ్రి కూడా. నాన్న కార్యములను గురించి మనం ఎప్పుడైతే ఆలోచన కలిగి ప్రార్థిస్తామో, ఆజ్ఞాపిస్తామో, ప్రశ్నిస్తామో, వ్యాకుల పడతామో, చింత కలిగి ఉంటామో, నాన్న మన గురించి చింతపడటం మొదలు పెడతాడు. ఈ పిచ్చిది నీ బాధల్లో ఉందా, ఈ పిచ్చోడి నీ బాధల్లో ఉన్నాడా, కానీ వాటి గురించి ఆలోచించడు. ఎప్పుడు నా గురించి, నా బిడ్డల గురించి, నా కార్యాల గురించి, కనీసం మోకాళ్ళు వేసినా కూడా వాని సంగతులు అడగడు. నా గురించి, నా కార్యాల గురించి, నా బిడ్డల గురించి ఏడ్చినా అదే, ప్రార్థించినా అదే, ఆజ్ఞాపించినా ఎప్పుడు ఇదే. తండ్రి గురించి కొడుకు ఆలోచించి తండ్రి మీద బరువు తీసేయాలనుకున్నప్పుడు తండ్రి ఏం ఆలోచించాడు? కొడుకు కనీస అవసరాలు ఆలోచించాడా లేదా? అంతకంటే శ్రేష్ఠుడు కదా ఆయన. ఆలోచించడు ఏమయ్యా? ఖచ్చితంగా ఆలోచిస్తాడు, నెరవేరుస్తాడు కూడా మన కార్యాలు. మన భూ సంబంధమైన తండ్రులకైనా ఆ శక్తి లేదు, ఆ ఛాన్స్ లేదు. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు బట్టి ఉండకపోవచ్చు. కానీ మన పరలోక తండ్రి శ్రీమంతుడు. మనం ఎప్పుడైతే ఆయన కార్యముల విషయమై వ్యాకుల పడుతున్నామో, చింత కలిగి ఉన్నామో, ఆయన మన గురించి ఆలోచించడం మొదలు పెడతాడు.